నేటి తరానికి క్రికెట్లో మెలకువలను నేర్పించేందుకు కరీంనగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ సిద్ధమైంది. Under fourteen, under sixteen, under nineteen మరియు అండర్ ట్వంటీ త్రీ బాలబాలికలకు వేరువేరుగా శిక్షణనిచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ సమ్మర్ క్యాంపు ఈ నెల ఇరవయో తేదీ నుంచి మే నెల ఇరవయో తేదీ వరకు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నిర్వహించనున్నామన్నారు ప్రధాన కార్యదర్శి మురళీధర్ రావు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఉచిత క్రికెట్ శిక్షణ శిబిరాలు కరీంనగర్తో పాటు గోదావరిఖని, సిరిసిల్లాలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ ఉచిత శిక్షణ శిబిరాలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. శిక్షణా కేంద్రాలలో నిష్ణాతులైన కోచు, ట్రైనర్ ఉంటారని, అదేవిధంగా క్రీడాకారుల కోసం నెట్లతో పాటు జంబో కిట్లు అందుబాటులో ఉంచుతామన్నారు. ఈ వేసవి శిక్షణా శిబిరాలలో ప్రతిభ కనబరిచే క్రీడాకారులకు హెచ్సిఏ అండ్ కేడీసీఏ ఆధ్వర్యంలో నిర్వహించే జిల్లా మరియు రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లలో పాల్గొనే అవకాశం లభిస్తుందన్నారు. ఆరు సంవత్సరాల తర్వాత నిర్వహిస్తున్న ఈ ప్రతిష్టాత్మక శిక్షణా శిబిరాల్లో పాల్గొని సదవకాశాన్ని క్రీడాకారులు వినియోగించుకోవాలని తెలిపారు. ఆసక్తిగల క్రీడాకారులు తమ పేర్లను W W W dot H Y C R I C K E T dot O R G అనే వెబ్సైట్ ద్వారా ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీలోపుగా నమోదు చేసుకోవాలని సూచించారు. ఇతర వివరాలకు eight double zero eight seven two nine three nine seven phone నెంబర్ను సంప్రదించవచ్చన్నారు.
ఈ two thousand twenty four twenty five calendar year బిగినింగ్లో క్రికెట్ క్యాలెండర్ ఇయర్ అంటే ఈ ఇయర్ ఏప్రిల్ నుంచి మనం క్రికెట్ యాక్టివిటీ స్టార్ట్ చేస్తాం కాబట్టి మనం సమ్మర్ క్యాంప్స్ తోటి స్టార్ట్ చేస్తాము. సో సమ్మర్ క్యాంప్ అనేది మనం ఏప్రిల్ ట్వంటీ నుండి మే ట్వంటీ ఎయిత్ వరకు నడుపుతున్నాము. మూడు సిటీస్లో నడుపుతున్నాము. ఒకటి కరీంనగర్ సిటీ, ఒకటి సిరిసిల్ల, ఇంకోటి గోదావరిఖని. సో మనం ఈ ఈ సమ్మర్ క్యాంప్ ఒక ఆరు ఆరేళ్ళ గ్యాప్ తర్వాత నడుపుతున్నాం కాబట్టి ఈ సంవత్సరం త్రీ సిటీస్లోనే నడుపుతున్నాము. నెక్స్ట్ ఇయర్కు దీన్ని ఫైవ్ సిటీస్, నెక్స్ట్ ఇయర్కు అన్ని సిటీస్లో చేయాలని ఆలోచన. సో ఈ త్రీ సిటీస్లో ఈసారి ప్రత్యేకత ఏంటంటే కంప్లీట్ కిట్టు, బ్యాట్లు, balls, wickets, mats, nets, everything Hyderabad cricket association provide చేస్తుంది. వాళ్ళ ద్వారా మనం మొత్తం కంప్లీట్ కిట్టు అక్కడ పెట్టేసి మంచి నెట్సు, మ్యాటు, అన్ని రకాలుగా సదుపాయాలు క్రియేట్ చేసి గుడ్ కోచ్, తర్వాత మనకు కొంచెం రిఫ్రెష్మెంట్స్, ఎందుకంటే two two and half hours కాబట్టి మనకు పొద్దున ఐదున్నర నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది.